హలో హాయ్ ఫ్రెండ్స్, స్వామి శరణమయ్యప్ప. మా హస్బెండ్ అయితే శబరిమలైకి సివిల్లో వెళ్ళాడు. మాలైతే ఏం వేసుకోలేదు, ఫస్ట్ టైం వెళ్ళాడు. స్వామివారి ప్రసాదం ఎంతమందికి ఇష్టమో ఒక లైక్ అయితే చేసుకోండి. అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడానికి ప్యాకింగ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. నిజంగా స్వామివారి ప్రసాదం చాలా అంటే చాలా బాగుంటుంది కదా. నచ్చిన వాళ్ళు కూడా ఒక లైక్ అయితే చేయండి. స్వామి శరణమయ్యప్ప. ఇప్పుడైతే డబ్బా ఆల్రెడీ ఒకటి ఓపెన్ చేసాము. దేవుడి దగ్గర అయితే నైవేద్యం పెట్టాము. దేవుడికి పూజ చేసుకున్నాము. చేసుకొని దేవుడికి నైవేద్యం పెట్టాము. అందరూ తినేసేయండి, పంపిస్తున్నాం మీకోసమే. ఇప్పుడైతే ప్యాకింగ్ చేసి అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయాలి, చేద్దాము. ఉండు నాన్న. అంటే అందరికీ ఇట్లా అయితే ప్యాకింగ్ చేసి మా గల్లీ వాళ్ళకి అందరికైతే పంచాలనుకుంటున్నాను. మాకు నెక్స్ట్ ఇయర్ మాకు మంచిగా అనిపిస్తే మా హస్బెండ్ అయితే మాల కూడా వేసుకుంటా అంటున్నాడు. నిజంగా చాలా అంటే చాలా ఇష్టం ఈ ప్రసాదం. నేనైతే చిన్నప్పుడు బాగా తినేది. మా ఇంట్లో మా బాబాయ్ వేసుకున్నాడు 2 టైమ్స్ 3 టైమ్స్. తర్వాత ఇంకా ఆయన వేసుకోవట్లేదు. కానీ చాలా బాగుంటుంది ప్రసాదం నిజంగా. ఇలా అయితే ప్యాకింగ్ చేసి అందరికైతే పంపిద్దాం అనుకుంటున్నాం. నచ్చిన వాళ్ళు ఒక లైక్ చేయండి. బాయ్.